ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా భారీ శుభవార్త. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారైతే భారీ శుభవార్తనైతే తెలిపారు. ఇప్పుడు మనకు వినాయక పండుగ అయితే వస్తుంది కదా, ఈ వినాయక పండుగ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా chandranakanuka కింద కొన్ని సరుకులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఉచితంగా సరుకుల పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ వీడియోలో మనకు ఏ ఏ సరుకులు ఇస్తున్నారు, ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి, అలాగే ఎవరెవరికి ఇస్తున్నారు, దీని గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి ఎలా అప్లై చేసుకోవాలనేది మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా, రేషన్ కార్డు లేని వాళ్ళకి కాదండి, ఒక్క రేషన్ కార్డు పైన రేషన్ కార్డులో ఐదు మంది ఉండొచ్చు, పది మంది ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, ఇద్దరు కూడా ఉండొచ్చు. మీరు ఎంతమంది అయినా ఉన్నా ఒక్క రేషన్ కార్డు మీద మనకైతే ప్రతి రేషన్ కార్డుకి సరుకులు అనేవి వినాయక చవితికి చంద్రన్న కానుకగా వస్తాయన్నమాట. వినాయక చవితి వస్తుంది కదా, chandranakanukaగా సరుకులు అనేవి పంపిణీ చేస్తామని చెప్పటం అయితే జరిగింది. అయితే మనకు ఏ ఏ సరుకులు ఇస్తారో కూడా ఇప్పుడు మనం క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక కేజీ బెల్లం, అలాగే వీటితో పాటు వన్ కేజీ కందిపప్పు, అలాగే వచ్చేసి వన్ కేజీ గోధుమ పిండి, అలానే ఒక వన్ కేజీ ఆయిల్ అన్నమాట. దాంతోపాటు అలానే ఒక వంద గ్రాములు నెయ్యి. ఈ ఐదు వస్తువులు అయితే ఉచితంగా చంద్రన్న కానుకగా వినాయకుడి పండగ సందర్భంగా, అలాగే మనకు కొత్త ప్రభుత్వం వచ్చిన సందర్భంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సరుకుల్ని ప్రతి రేషన్ కార్డుకి కూడా ఐదు సరుకులు అనేవి అందిస్తారు. తర్వాత చూసుకున్నట్లయితే ఇంకా చక్కెర ఉంది కదా, ఆ చక్కెర వచ్చేసి డబ్బులు మాత్రం కట్టే తీసుకోవాలి. మామూలు రేషన్ కార్డు ఉన్నవాళ్ళు అలానే అంత్యోదయ రేషన్ కార్డు ఉన్నవాళ్ళు ఇద్దరూ కూడా చక్కెర అయితే డబ్బులు పెట్టే కొనుక్కోవాలి. హాఫ్ కేజీ వచ్చేసి మామూలు రేషన్ కార్డు ఉన్న వాళ్లకు పదిహేడు రూపాయలకి ఇస్తారు. అలాగే అంత్యోదయ రేషన్ కార్డు ఉన్న వాళ్లకు కేజీ పదిహేను రూపాయలకైతే ఇస్తారు. ఈ విధంగా అయితే సరుకులు పంపిణీ అయితే జరుగుతుంది. అయితే మనకు రేషన్ అనేది డోర్ డెలివరీ అయితే ఉండదు. మనకు ఈ నెల నుంచి డోర్ డెలివరీ ఉండదు. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, సెప్టెంబర్ నుంచి డోర్ డెలివరీ తీసేస్తారు. మనం ప్రతి ఒక్కరం కూడా రేషన్ షాప్కి వెళ్ళి మాత్రమే తెచ్చుకోవాలి అని చెప్పేసి నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీరు మాత్రం బియ్యం మాత్రం తీసుకోవాలి అనుకుంటే రేషన్ దగ్గరికి, షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలన్నమాట. చాలామంది కమెంట్ చేస్తున్నారు ఆల్రెడీ కొన్ని విషయాల గురించి నేను చెప్తాను. నడవలేని వాళ్ళు, వికలాంగులు, ముసలి వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఎలా, ఎక్కడికి వెళ్ళలేరు అని చెప్పేసి అని చాలామంది అయితే కమెంట్ చేశారు. వాళ్ళకి చెప్పబోయేది ఏంటంటే, హెల్త్ బాగలేని వాళ్ళకి, వికలాంగులకి, ముసలి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఇంటి వద్దకే వాళ్ళు వచ్చి రేషన్ అనేది ఇస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా రేషన్ షాప్కి వెళ్ళి మాత్రమే తెచ్చుకోవాలి. ఇది వచ్చేసి ప్రజలే ప్రజల మాట ప్రకారమే ప్రభుత్వం అయితే వెళ్తుంది. ఎందుకంటే చాలామంది దీని గురించి ప్రజలైతే కంప్లైంట్ పెట్టారు, మాకు ఒకటి రెండు రోజులు బియ్యం మాత్రం ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వచ్చే సమయానికి మేము ఉండటం లేదు, మేము పొలాలకి పొట్టకూటి కోసం వెళ్ళిపోతున్నాము, అట్లాంటప్పుడు మాకు బియ్యం అందట్లేదు అని చెప్పేసి ప్రజలే ప్రభుత్వానికి కంప్లైంట్ చేయడం జరిగింది. అందుకని చెప్పి ఈ ఒపీనియన్ అనేది ప్రభుత్వం అనేది మార్చటం జరిగింది. అంతేకాని ప్రభుత్వం ఇష్ట ప్రకారంగా అయితే దీనైతే నిర్ణయం అయితే తీసుకోలేదు. ప్రజలు అడగబట్టే ఇదైతే మార్చారన్నమాట. మనకు రేపు ఎల్లుండి మూడు నాలుగు రోజుల్లో వినాయక పండుగ వచ్చే లోపల ప్రతి ఒక్కరికి కూడా ఈ ఐదు సరుకులు అయితే అందుతాయి. ప్రతి కార్డుకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెల్ల కార్డు అంటే తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ సరుకులు అనేవి అందుతాయి. అలాగే కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు అప్లై చేసుకోవాలనే దాని గురించి మాట్లాడుకున్నట్లయితే, కొత్త రేషన్ కార్డులు వచ్చేసి ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వాళ్లకు ప్రభుత్వం ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇస్తుంది. ఎవరైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారో వాళ్లకు ముందుగా అయితే రేషన్ కార్డు అప్లై చేస్తారు. అది కూడా ఈ నెలలోనేనండి. ఈ నెల లాస్ట్ లోపల మనకు సైట్ రేషన్ కార్డుకు సంబంధించిన సైట్ అయితే ఓపెన్ అయితే చేస్తారు. ఓపెన్ చేసిన వెంటనే కూడా నేనైతే మీకు ఇన్ఫామ్ చేస్తాను. మనకు ఎప్పుడు సైట్ అనేది ఓపెన్ చేస్తారనేది చెప్పేసి డేట్ అయితే ఇంకా రాలేదు. ఈ నెల లాస్ట్ లోపల ప్రతి ఒక్కరికి కూడా సైట్ అనేది ఓపెన్ చేసి రేషన్ కార్డులు అయితే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళందరికీ కూడా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అప్పుడు నేనైతే మీకు డేట్ అనేది చెప్తాను. అలాగే మీకు రేషన్ కార్డు పట్ల ఎలాంటి మార్పులు చేర్పులు, ఇంకా ఎవరినైనా మీ రేషన్ కార్డు నుంచి తీసివేయాలన్నా అట్లాంటివన్నీ కూడా మీరైతే చేసుకోవచ్చు. అలాగే మనకు ఈ chandranakanuka వచ్చేసి ఇప్పుడు వినాయక పండగ సందర్భంగా ఈ ఐదు సరుకులు అయితే ఉచితంగా ఇస్తారు. ఇంకా వచ్చేసి నెక్స్ట్ నెల నుంచి అయితే మనకు ప్రతి ఒక్కటి కూడా డబ్బులు పెట్టే తీసుకోవాలి. ఈ సరుకులన్నీ వచ్చి అయితే దొరుకుతాయి రేషన్లో, కాకపోతే చాలా తక్కువ డబ్బులకైతే సబ్సిడీ కింద అయితే ఇస్తారు. సబ్సిడీ అంటే మనకు కందిపప్పు వచ్చేసి రెండు వందల రూపాయలు ఉంటుంది కదా, మనకు అరవై మూడు రూపాయలు అరవై రూపాయలకే ఆ విధంగా తక్కువ అన్నమాట సబ్సిడీ కింద. వచ్చే నెల నుంచి అంటే ఈ నెల నుంచి, ఈ నెలలో ఏమో ఫ్రీగా ఇస్తారు కదా, వచ్చే నెల నుంచి మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఈ నెలలో మాత్రం రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సబ్సిడీ కింద రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ కూడా ఈ సరుకులు అనేవి ఉచితంగా ఇస్తారు. అలాగే రేషన్ కార్డు అప్లై చేసుకోబోయే వాళ్లకు ఇంకొక ముఖ్యమైన విషయం అయితే చెప్తాను. ఎవరైతే వికలాంగులు, పేదలు ఉంటారో, అంటే పేదలు అంటే వాళ్ళ వార్షిక ఆదాయం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అట్లాంటి వాళ్లకు అంత్యోదయ కార్డులు కూడా వస్తున్నాయి. ఈ అంత్యోదయ కార్డులు రావటం వల్ల మీకు బెనిఫిట్స్ ఏంటంటే మీకు ఒకే నెల ఒక్క నెలకే ముప్పై ఐదు కేజీలు బియ్యం అయితే ఇస్తారు. మీ ఇంట్లో ఒక్కళ్ళున్న ఇద్దరు ఉన్న కార్డులో పేదలకైతే లేదా వికలాంగులకి వీళ్ళిద్దరికీ కూడా అంత్యోదయ కార్డులు అయితే వస్తున్నాయి. ఆల్రెడీ మీకు పాత కార్డు ఉన్నట్లయితే అంత్యోదయ కార్డులు అయితే రావు. మీకు కొత్తగా ఎంతవరకు కూడా కార్డులు గనక లేకుండా ఉన్నట్లయితే మీరు అంత్యోదయ కార్డులకైతే అప్లై చేసుకోవచ్చు. వీటిని అప్లై చేసుకోవటం వల్ల మీకు ముప్పై ఐదు కేజీల బియ్యం అయితే ఇస్తారు. వన్ కేజీ చక్కెర కూడా పదిహేను రూపాయలకే ఇస్తారు. మామూలుగా రేషన్ కార్డు కలిగిన వాళ్ళకైతే అర కేజీ చక్కెర పదిహేడు రూపాయలకైతే ఇస్తారు. కానీ ఈ అంత్యోదయ కార్డు ఉన్న వాళ్లకు కేజీ చక్కెర వచ్చేసి పదిహేను రూపాయలకే ఇస్తారు. ఇంకా మనకి ప్రభుత్వం ఇచ్చే సరుకులు కూడా చాలా తక్కువ రేట్లకు కూడా వస్తాయి. ఎందుకంటే వీళ్ళు పేదలు, వీళ్ళకి సంపాదించుకోలేరు కాబట్టి అందుకని చెప్పేసి అంత్యోదయ కార్డులు ఉన్న వాళ్లకు ఈ విధంగా అయితే వస్తాయి. ఇదన్నమాట ఇవాళ రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్. అందరికీ కూడా ఈ చంద్రన్న కానుకకు ఈ రెండు మూడు రోజుల్లో అయితే మీ అందరికీ కూడా మీ రేషన్ కార్డు షాపుల్లో పంపిణీ అయితే జరుగుతాయి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.